ఒంగోలు నగర కార్పొరేషన్ పరిధిలోని మంగమూరు డొంక రోడ్డులో ఎన్నో సంవత్సరముల నుంచి ఉన్న రావి చెట్టును ఈరోజు మున్సిపల్ అధికారులు అభివృద్ధిలో భాగంగా తొలగించడం జరిగింది. దీనిని వ్యతిరేకిస్తూ కొందరు విశ్వ హిందూ పరిషత్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు అక్కడికి చేరుకుని నిరసనకారులతో మాట్లాడి తొలగించిన చెట్టును గాంధీ పార్క్ సమీపంలో శాస్త్రయుక్తంగా పూజలు జరిపించి నాటించడం జరిగింది.
తర్వాతే మున్సిపల్ కమిషనర్ ఆ లెటర్ ఆఫీస్ లో పెట్టి ప్రొసీడింగ్ చేయాలా? ఇది మీకు తెలవకపోతే నేను చెప్తానండి. ట్వంటీ వన్ డేస్ ముందు వినండి, ట్వంటీ వన్ డేస్ ముందు
అందరినీ గౌరవిస్తారు. ఇక్కడ తీసేసి ఇక్కడ జరిగినట్టు ప్రోగ్రామ్స్ అన్ని అక్కడ కూడా జరుగుతాయి.
చాలా గొప్పగా చెప్తున్నారు.
టౌన్ డెవలప్మెంట్ కోసం పెద్ద మనసు చేసుకొని మీరు ఆలోచించండి. ఇక్కడ తీసి పక్కన పడేస్తే మేము సేమ్ ఇక్కడ జరిగినట్టే అక్కడ కూడా కాసతత్వ రాజకీయాలు వద్దు, దయచేసి ప్లీజ్. ఇక్కడ తీశారు కాబట్టి అక్కడ పెట్టి అదే విధంగా గౌరవించి అందరూ చేసుకుంటాం. పెద్ద మనసు
చెట్టు మీద కొంగ, కమిషనర్ దొంగ, చెట్టు మీద కొంగ, కమిషనర్ దొంగ, హిందువులతో చెలగాటమా, ఖబర్దార్ ఖబర్దార్, హిందువులతో చెలగాటమా, ఖబర్దార్ ఖబర్దార్. జై శ్రీరామ్.
అట్టాంటి బొడ్డురాయిని తొలగించారే, మీరు హిందువులా అని నేను అడుగుతున్నాను.
లేదు, సాక్షాత్తు హిందువులే. మేము అలాగే గౌరవిస్తున్నాము.
మీరు అన్ని శాస్త్రాలు చదివినట్టు మాట్లాడుతున్నారే.
బ్రదర్, యాజ్ ఏ సిటిజన్ గా టౌన్ డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ
వెయ్యి ఐదు వేల విమా వివాహాలు జరిగాయి చెట్టు సాక్ష్యంగా. బొడ్రాయి ఉంది సార్ ఆడ, సార్ బొడ్రాయి ఉంది సార్ ఆడ, బొడ్రాయి కూడా పీకేశారు సార్. బొడ్రాయి
.
దాన్ని ఎందుకు అంత క్రూరంగా తీసే రాత్రికి రాత్రి రాత్రికి రాత్రే చేసి
స్వరూపం.
రాత్రి ఎంతమంది మనోభావాలు, పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళ మనోభావాలు. ఎవరి దగ్గర నో సంతకం కానీ లెటర్ కానీ ఏమీ తీసుకోలేదు. ఇది సుమారుగా ఐదు వేల మందికి పైగా పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి స్థలం చెట్టు అది. అది ఐదు అడుగులే ఉంటుంది, బండి దాటి రావడానికి ఎటువంటి అడ్డము ఉండదు. కానీ ఏ పర్మిషన్ లేకుండా.
ఈరోజు మన మంగమూరు రోడ్లో యాక్చువల్గా ఒక ఇరవై అడుగులు అటు ఇటు రోడ్డు వైండింగ్ జరుగుతూ ఉంది. అటు పక్క అంతా కూడా రోడ్డు వైండింగ్ అయిన తర్వాత కూడా రోడ్డు అది కూడా ఆల్రెడీ సిసి రోడ్డు కూడా వేశారు. ఇటేమో రంగారాయుడు మన చెరువు మీద ఈ గోడ కూడా లోపల ఒకటి కట్టేసి ఇది కూడా తీసే పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రోడ్డు పెద్ద రోడ్డు చేయాలనేది ఒక ఇంటెన్షన్ తోటి ఎప్పటి నుంచో ఇది జరుగుతూ ఉంది. కాకపోతే అక్కడ ఒక రాగి చెట్టు అనేది ఒకటి మధ్యలో రావటం కూడా జరిగింది. అదంటే రోడ్డు వైండింగ్లో దానికి అంతకుముందు డిస్కషన్లో వచ్చినప్పుడు రాగి చెట్టు ఇట్లా ఉంది అని చెప్పేసి మన వాళ్ళు కమిషనర్ గారు కానీ వీళ్ళు చెప్పిన తర్వాత మేము కూడా అది దేవుడిది ఏమో పూజ చేస్తుంటారేమో, దాన్ని పూజ చేసేటట్టు ఉన్నప్పుడు అక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకూడదు, వాళ్ళందరితోటి కూడా సంప్రదించండి, సంప్రదించిన తర్వాత ఏం చేయాలో మీరు ఆలోచించండి, దేవుడి విషయం కాబట్టి అది వేద పండితులను మాట్లాడి చేయాలి అని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. చెప్పిన తర్వాత మన కార్పొరేటర్ గారు అందరితోటి కూడా ఇక్కడ ఉండే మెయిన్ వాళ్ళు అందరితోటి కూడా వాళ్ళు మాట్లాడారు. అక్కడ ఉండే ఈ షాప్ వాళ్ళతో కానీ అందరితో కూడా మాట్లాడారు. అంటే ఇంటింటికి మాట్లాడలేరు కాబట్టి ఉండే మెయిన్ వాళ్ళతో అందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళ అభిప్రాయం ఏం చెప్పారంటే అది తీసి ఇంకో దగ్గర పెట్టేసి మనం పూజ అవి చేసేసి సంప్రోక్ష సంప్రోక్షణ చేసి దానికి మళ్ళీ అక్కడ మనం చేసుకోగలిగితే అక్కడ నుంచి అక్కడి నుంచి ఇక్కడికి ముప్పై మీటర్ల దూరం ఉంది, చేసుకోవచ్చు అని చెప్పేసి మన వాళ్ళు చెప్పారంట. అది కూడా నాకు తెలియదు. నిన్న కట్ చేసింది కూడా అయితే నా నోటీస్లో లేదు. పొద్దున్నే ఎనిమిదిన్నర అప్పుడు ఒక లేడీ ఎవరో ఫోన్ చేసి, ఏమండి ఇక్కడ చెట్టు తీయబోతున్నారు, ఇది ఎప్పుడు మేము అందరం కూడా పూజ చేసుకుంటున్నాం, మనకి ఇక్కడ మాకు మనోభావాలు ఇబ్బంది వస్తుంది, ఎంతోమంది పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారని చెప్పేసి వాళ్ళు ఆమె చెప్పిన తర్వాత నేను కమిషనర్ గారు కూడా లైన్లోకి తీసుకున్నాం. కమిషనర్ గారు కూడా ఆమె నేను ముగ్గురు కాన్ఫరెన్స్లో ఉన్నాం. కమిషనర్ గారు కూడా చెప్పారు, అది రోడ్డుకు అడ్డంగా ఉందమ్మా, దాన్ని వేరే దగ్గర మేమేం దాన్ని ముక్కలు చేయట్లేదు, దాన్ని తీసి వేరే దగ్గర పెట్టి దాన్ని పూజ చేపించి దాన్ని మళ్ళా చేస్తామని చెప్పేసి కమిషనర్ గారు చెప్పిన తర్వాత ఆమె అట్లా ఎట్లా చేస్తారండి, ఇది ఎప్పటి నుంచో ఇక్కడ ఉండేటప్పుడు మీరు ఎలా చేస్తారు అట్లా అని చెప్పేసి ఆమె కొంచెం మాట్లాడిన తర్వాత నేనుండి కమిషనర్ గారిని మీరు పోయి పర్సనల్గా ఆ నెంబర్ కూడా నాకు పడింది కాబట్టి ఆ నెంబర్ కూడా మెసేజ్ పెట్టేసి మీరు పర్సనల్గా పోయి కూర్చొని మాట్లాడండి, వాళ్ళు ఏదైనా ఇంకా అట్లాగానే ఏదైనా సెంటిమెంట్గా ఉంటే మనం ఆపుదాం, మనకే ఉంది అని చెప్పేసి కూడా మేము మాట్లాడుకున్నాం. ఆయన కూడా అదే అన్నాడు, వాళ్ళు మనకేది మనకేందంటే లోకల్గా ప్రజలు అన్ని రోడ్లు కొంచెం పెద్దయిగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉండాలనేది ఆ ఇంటెన్షన్తో పోతా ఉన్నారు. కమిషనర్ గారు కూడా ఆ మాటే అన్నాడు. సరే ఒకసారి వాళ్ళు నేను పోయి మాట్లాడతానండి, మాట్లాడేసి వాళ్ళు ఏదైనా అంటే అట్లనే ఆపుదాము, దాన్ని బట్టి నిర్ణయం తీసుకుందాం అని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. నాకు పదింటికి మన కొంతమంది ఫోన్ చేశారు, చెట్టు తీసేశారని. చెట్టు ఎట్ట తీసేశారు, కమిషనర్ గారు పోయి మాట్లాడుతున్నారు కదా వాళ్ళతో అని చెప్పి నేను మళ్ళీ కమిషనర్కి చేశాను. కమిషనర్ చేస్తే కమిషనర్ గారేమో వాళ్ళ వీడియో కాన్ఫరెన్స్లో ఉండి ఆయన అన్నాడు, మీరు పెట్టేసిన తర్వాత నేను ఫోన్ చేసే లోపలికి అప్పటికే అక్కడ ఉండే ఇన్స్పెక్టర్ వాళ్ళు తీశారు అని చెప్పేసి ఆయన కూడా చెప్పాడు. ఆయన చెప్పి నేను ఆ మీటింగ్లో ఉన్నాను సార్, నేను కూడా వస్తాను అని చెప్పేసి అన్నాడు, వాళ్ళతో మాట్లాడటాను. కాబట్టి జరిగింది ఇది. దానికి మనకి ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళకు కూడా నేను ఒకటే మాట్లాడుతూ ఉంది, మేమందరం కూడా హిందుత్వం కులాలనేది కాదు, హిందుత్వం కానీ అందరూ బాగుండాలనేదే మా ఉద్దేశం కూడా. భగవంతుడికి ఎదురుపోయి ఎవడేం చేసేది లేదు. అట్లా భగవంతుడిని తీసుకొచ్చి ఇంకోటి ఏదో ఇబ్బందులు చేసి అక్కడ ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కానీ ఆ పరిస్థితి కానీ మాది కాదు. కాబట్టి ముప్పై మీటర్లో ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు కాబట్టి నేను అందుకనే మన దక్షిణామూర్తి గారిని, పురోహితుల్ని వాళ్ళని కూడా పొద్దున్నే మళ్ళీ ఇంటికి పిలిచి తెలవగానే పిలిచి ఆయన కూడా కారులో ఎక్కించుకొచ్చా, ఏం చేయాలి దీనికి రెమెడీ ఏంటి, దానివల్ల ఏమైనా దోషాలు ఉంటాయా ఏంటా పరిస్థితి అని చెప్పి కూడా మాట్లాడాను. ఇక్కడ అందులో పొద్దున్నే ఇది పెట్టేటప్పుడు కూడా పూజ చేశారు నాగేశ్వరరావు పంతులు గారు, దాన్ని తీసేటప్పుడు కూడా పూజ చేశారు. కాబట్టి ఇక్కడ ఉండేదాన్ని మనం ఈవినింగ్ హోమం అవన్నీ కూడా చేపించి దానికి మళ్ళా చేస్తే బాగుంటుందని చెప్పేసి మన దక్షిణామూర్తి గారు వీళ్ళు చెప్పారు. దానికి వేద పండితులతోటి ఒక ఆరుగురు ఏడుగురితోటి సాయంత్రం మంచి హోమం చేసి దాన్ని అక్కడ మళ్ళా ఇబ్బంది లేకుండా దానికి అరుగు గిరుగు కట్టి ఇక్కడ గేట్ ఒకటి పెట్టేసి అక్కడి నుంచి ముప్పై మీటర్లే కాబట్టి ఒక కిలోమీటర్లు ఉంటే మనం ఆలోచించుకోవాలి. ముప్పై మీటర్లో అందరూ ఇక్కడికి వచ్చి పూజ చేసుకునే విధంగా దానికి ఎట్లా చేయాలో దాన్ని సౌకర్యంగా ఉండే విధంగా దాన్ని కూడా కార్యక్రమాలు చేస్తాం. వాళ్ళు అడిగేది ఏంటంటే అక్కడ చిన్న మొక్క వేయమంటున్నారు, దాన్ని కూడా ఒకసారి కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఎట్లా చేయాలనేది ఒకసారి ఆలోచించిన తర్వాత నాకు నిర్ణయాలు తీసుకుంటాం.
అరవై ఐదు సంవత్సరాల వయసు. నేను యాభై నాలుగేళ్లుగా ఈ ఊరిలో పురోహితం చేస్తున్నా. ఇవాళ కాదు, యాభై నాలుగేళ్ళు. లాయర్పేట, కొత్తపేట, సంతపేట ఇవంతా బ్రాహ్మణ్యం ఉండే ఏరియా. ఇప్పటికే ఒకప్పుడు కూడా ఇంకా ఎక్కువ. ఆ వృక్షం దగ్గర పెళ్లి చేసుకునే ప్రతి వాళ్ళు కూడా వచ్చి కొండకు ఎదురు నడుస్తూ.